ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
వందే సుబోధోకికిన్ వందేహం గురుచరిత సంగ్రహమునకున్ వాగ్మానస సుశ్రేణికిన్ వందేహం గురునామధేయమునకున్ వందే గురుస్థలమునకున్ వందేహం గురుభక్త బృందమునకున్ వందే సమజ్ఞాతకున్. మా గురుదేవులైన శ్రీ అచల ఋషి దువ్వూరు రమణారి సద్గురు స్వాముల వారికి, శ్రీ పూర్ణాంబ లక్ష్మీదేవమ్మ సమేత శ్రీ వివేకానంద బండారు సుబ్బయారి సద్గురు స్వాముల వారి పాదపద్మములకు భక్తితో నమస్కరిస్తూ, సభకు అధ్యక్షత వహిస్తున్న శ్రీ పూర్ణానంద బ్రహ్మానంద స్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, వేదికపై ఆసీనులైన సాంప్రదాయ గురు పెద్దలకు, గురుమాతలకు, విచ్చేసిన గురుభక్త జనులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి ఇది మూడవ అచల మహాసభ సభలు ఈ తిరుపతి మహాపట్టణంలో నిర్వహిస్తూ అనేక మంది గురువుల్ని శిష్యుల్ని ఇక్కడికి రప్పించి PARIPURNA BHODHA వ్యాప్తికి కృషి చేస్తున్న శ్రీ నిర్భయానంద మోహన్ స్వామి దంపతులకు, వారి శిష్యులకు, వారి గురువులైన నిత్యప్రభానంద వెంకటేశ్వర స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారం. నాకు గురువు అనగా ఏమి వస్తువు, గురు పదం అంటే ఏమి అనే సబ్జెక్ట్ చెప్తాను.
మీరు చెప్పండి.
మనం గురువు దగ్గర చేరుతూనే గురువు తన సమీపానికి నిన్ను రప్పించి కూర్చోబెట్టి గురువుపదేశం ఇచ్చే సమయంలో మొట్టమొదట మనం ఒక శ్లోకం చెప్తాం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అప్పటి వరకు మనకి గురువు అంటే ఎవరో తెలియదు. గురువు అంటే మనం టీచర్లనే గురువు అంటాం. సాక్షాత్తు గురు స్వరూపాన్ని తెలియజేసే ఆ సాకారమైన గురువే మనకి గురు రూపంలో వచ్చి మనకి ఆ గురువే బ్రహ్మస్వరూపం అని, ఈ సృష్టికి కారణము ఆయనే అని, సృష్టి కారణమై సృష్టిని చేస్తూ ఆ సృష్టినంతా లయం చేసే ఈశ్వర స్వరూపం కూడా ఆ గురువేనని.
పరబ్రహ్మ స్వరూపం అని, ఆ స్వరూపాన్ని తెలియజేసే గురువునికి నేను నమస్కరిస్తున్నాను అని మొట్టమొదటి శ్లోకంలో యొక్క అర్థం. అది మనకి మొట్టమొదటి తెలియబడదు. అది ఏ విధంగా తెలియబడుతుందంటే, గురువు నీకు ఉపదేశం ఇచ్చి ఆ గురువు యొక్క కరుణామృత దృష్టి మన పైన ప్రసారణ అయి ఆ గురువు యొక్క వాక్యామృతం మన చెవుల్లో చేరి హృదయాంతరాళాల్లో చేరి అక్కడ మనం మననం చేస్తే అంతకుముందు ఉన్న వాసనలన్నీ, విషయ వాసనలన్నీ పోయి ఆ గురుస్వరూపమే మన హృదయంలో నిలుస్తుంది. కాబట్టి ఆ గురుస్వరూపం ఇట్టిది అని తెలియబడుతూ వస్తుంది. దానిపైన ఇష్టం పెరుగుతూ వస్తుంది. దాన్ని గురించి ఆలించుదాము, దాని గురించి అవలోకిస్తాము, దాని గురించి తెలుసుకుంటాము, అది ఏ స్వరూపం అని తెలుసుకోవాలి అని మనకి ఇష్టం పెరుగుతుంది. అప్పుడు ఈ విషయాలపైన ఉండే ఆసక్తి అంతా తగ్గుతూ వచ్చి గురు స్వరూపం పైన ఆసక్తి పెరుగుతూ వస్తుంది. ఆ గురు స్వరూపమే నీకు పరోక్షంగా తెలియబడేదా అంటే పరో మొదట పరోక్షంగానే ఉంటుంది, కానీ నీకు ప్రత్యక్షంగా నీ స్వరూపమే ఆ స్వరూపం అని తెలియబడుతూ వస్తుంది. నీ స్వరూపం అన్యం కాదని గురువే చెప్తా వస్తాడు. నిత్య నిరాకార నిరుపద్రవాఖండ నిర్మల నిర్గుణ నిష్కళంక నిష్కర్మ నిష్క్రియ నిస్సంగ నిర్ద్వంద్వ నిరుపమ నీరంధ్ర నిర్వికల్ప నిష్ప్రపంచ అవ్యయ నిశ్చల నిశ్శబ్ద నిర్వచనానంద నిర్వికార నిర్విశేషాచింత్య నిరతిశయానంద స్వస్వరూపంబు నిస్సంశయముగా. అది ఏ స్వరూపమో కాదు, నీ స్వస్వరూపమే ఆ గురుస్వరూపం అని తెలియజేసి అది అదే సృష్టికి ముందుండి ఈ సృష్టినంతా చేస్తూ సృష్టికి పోషణ చేస్తూ మళ్ళా సృష్టిని లయం చేసే వస్తువుగా ఉందని ఆ గురుస్వరూపాన్ని తెలియజేస్తాడు. మనకది నిత్యం ముక్తి సన్నిధి. నువ్వు బాగా నిద్రపోతాము, నిద్రలో ఏమి ఉందో నీకు ఏమీ తెలియబడదు. ఒక్కసారిగా మెలకువ వచ్చి ఈ సృష్టినంతా చేసే స్వరూపం నీవే అయి ఉంటావు. అక్కడ ఆ సృష్టి మెలకువకు వస్తుంది, మెలకువ వస్తానే ఈ సృష్టి గోచరం అవుతుంది, సృష్టికర్త నీవే అవుతావు. పగలంతా ఈ సృష్టిని పోషణ చేసే ఆ స్వరూపం కూడా నీవే అయి ఉంటావు. ఆ విషయ ప్రపంచంలో ఉండే విషయాల్ని తీసుకోవడం కానీ, దాన్ని ఎరగడం కానీ, ఎరిగే వస్తువుగా నువ్వు ఉండడం కానీ, ఇవన్నీ పగలంతా పోషణ చేస్తూ విష్ణు స్వరూపం నీవే అయి ఉంటావు. ఇది అన్యం కాదు, ప్రత్యక్షంగా నీ స్వరూపమే ఆ స్వరూపం కాబట్టి దాన్ని మనం అవలోకిస్తూ పోవాలి. మళ్ళా తిరిగి పడుకున్నప్పుడు ఇంత సృష్టిని చేసిన సృష్టి ఏమవుతుందో తెలియదు, లయమైపోయి ఉంటది ఆ నిద్రలో. అక్కడ లయ స్వరూపం కూడా నీవే అయి ఉంటావు. ఇట్లా గురు స్వరూపాన్ని ప్రత్యక్షంగా మనం అనుభవించుకోవాలి. గురు స్వరూపం అంటే చిన్నది కాదు, గురువు అంటే పెద్దది, లఘు అంటే చిన్నది. గురువు అంటే పెద్దది ఏ విధంగా? ఇప్పుడు ఈ తిరుపతి పట్టణం తీసుకుంటాం. తిరుపతి ఆంధ్రప్రదేశ్ ఒక భాగం, ఆంధ్రప్రదేశ్ గురువు అవుతుంది, తిరుపతి లఘువు అవుతుంది. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఒక భాగం, భారతదేశం గురువు అవుతుంది, ఆంధ్ర తిరుపతి ఇవన్నీ కూడా లఘువులు అయిపోతాయి. భారతదేశం తీసుకుంటే ఆసియా ఖండంలో ఒక దేశం మాత్రమే, అప్పుడు ఇవన్నీ లఘువులు అవుతాయి, ఆసియా ఖండం గురువు అవుతుంది. అదే గురువు అందామనుకుంటే ఆసియా ఖండం భూమండలంలో ఒక భాగం, ఈ భూమి గురువు అవుతుంది, ఇవన్నీ కూడా లఘువులు అయిపోతాయి. ఇట్లా పంచభూతాల దగ్గరికి పోతే భూమి జలము నుంచి పుట్టింది. భూమి కోటి యోజనాలతో ఉంటే జలం పది పది కోట్ల యోజనాలతో ఉండి ఈ భూమి అందులో నుంచి ఏర్పడింది కాబట్టి జలము గురువు అవుతుంది. జలమే గురువు అందామా అనుకుంటే జలము అగ్ని నుంచి, అగ్నిభూతం నుంచి ఏర్పడుతుంది. అప్పుడు జలము లఘువు అయిపోతాయి, దాని కింద ఉండే అన్ని లఘువులు అవుతాయి, జల అగ్ని గురువు అవుతుంది. అగ్నిభూతమే తనకు తానే పుట్టిందా అంటే అగ్నిభూతం వాయుభూతం నుంచి ఏర్పడుతుంది, వాయుభూతం ఆకాశభూతం నుంచి ఏర్పడుతుంది, ఆ ఆకాశభూతం ఆత్మ నుంచి ఏర్పడుతుంది. సో ఇక్కడ ఆత్మ అన్నిటికీ అంటే పెద్దది. ఆ గురు స్వరూపము ఆత్మ కంటే అన్యం కాదని, ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్త దేహాయ శ్రీ దక్షిణామూర్తియే నమః అంటాడు. ఈశ్వరుడన్నా గురువన్నా ఆత్మన్నా ఒకే వస్తువు. ఈ ఆకాశము మొదలగు అన్ని దేహాల్లో వ్యాపించి ఉండే ఆ స్వరూపమే గురు స్వరూపమని, గురువనగా ఈ వస్తువు అని మీకు ప్రత్యక్ష ప్రమాణంగా తెలియజేస్తాడు. అది గురువు. ఆ గురువును తెలుసుకోవాలంటే గురు పదాలని ఆశ్రయించాలి. గురు పదములు అంటే గురు పాదములు అని ఒక అర్థము, గురు పదములు అంటే గురువాక్యములు అని అంతరార్థం. పాదములను ఎందుకు ఆశ్రయించాలా అంటే సర్వశృతి శిరోరత్న విరాజిత పదాంబుజం వేదాంతార్థ ప్రవక్తారం తస్మాత్ సంపూజయేద్ గురుం అని గురుగీతల్లో ఈశ్వరుడు పార్వతీదేవికి చెప్తాడు. గురువులకు మనం ఎందుకు PUJA చేయాలి అంటే సర్వశృతి శిరోరత్న, ఒక రెండు నిమిషాలు. సర్వశృతి శిరోరత్నం అంటే మనకు వేదములు చదివే టైం ఉండదు, ఉపనిషత్తులు చదివే అవకాశం ఉండకపోవచ్చు. మరి గురువుని గురువు ఏ స్వరూపమై ఉంటాడంటే సర్వశృతి శిరోరత్నం. శృతులు అంటే ఉపనిషత్తులు. ఆ సారాన్ని ఉపనిషత్తులు కానీ వేదములు కానీ అన్నిటి యొక్క సారాన్ని తెలిసి ఆ సారం చేత విరాజితమయ్యే పదాంబుజములను కలిగిన వాడు కాబట్టి ఆ పాదములకు మనం నమస్కారం చేస్తే ఆ స్పర్శతో ఆయన చెప్పే బోధతో ఆ వాక్యములు, గురువాక్యములు అంటే చిన్న వాక్యములు కాదు. అందుకే కృష్ణ ప్రభువులు చెప్తాడు, సూటిగను బోధ నామది నాటినదిక చాలు చాలైనని నీకై నీ నోట నీవు బల్పుదాకను సాటువలను చెప్పుచుంది, సరేనా నా మాట రాగోరుచు మరి నేను ఈ మాట, నూటికొక్కటి సేలు మాట అని తెలియము, మాటి మాటికి వట్టి పాఠాలేమటికి ఇంకా అంటాడు. సేలు మాట అంటే గురువాక్యం. గురువాక్యం చిన్న వాక్యముగా ఉండదు, ఎప్పుడు అది చెవులోకి చేర్చుకున్న ఈ చెవిలో తీసుకుని ఈ చెవిలో వదిలే వాక్యంగా ఉండదు గురువాక్యం అంటే. అది సేలు మాట, అది అమృత వాక్యం, అది నీ మనసును మార్చే వాక్యం. మనసు నెగటివ్గా ఉంటది ఎప్పుడు, ఆ మనసుని పాజిటివ్గా మార్చే వాక్యం ఒక గురువాక్యమే అది. అది సేలు మాటని కాబట్టి మిగతా ఏ పాటలు మీకు పాఠాలు మీకు అవసరం లేదు. ఆ గురువాక్యం అనే గురు పదమే మనకి ఆ దరిగి చేర్చే ఈ విషయం కాబట్టి చివరిగా ఒక ఓకే, జై సద్గురు ప్రభు మహారాజుకు.
లేదు లేదు మనం అన్నీ ఇవ్వచ్చు, వాళ్ళకి సమయం ఇవ్వలేదు, సదా భావించకూడదు. మీరు కార్యకర్త అందరి చేత మాట్లాడే వాళ్ళని ముందే ఫోన్లో చెప్పారు కాబట్టి మనకు రెండు గంటల అంటే దాదాపు నూట యాభై నిమిషాల సమయమే ఉంది. ఇక్కడ ఉండే పద్దెనిమిది మందికి ఒక్కొక్కరికి ఏడు నిమిషాలు కూడా రాదు. పది పది నిమిషాలు మాట్లాడితే మిగతా వాళ్ళకి ఇవ్వలేము. కాబట్టి స్వామిగారు గురువు అంటే ఏ వస్తువు, ఆయన చెప్పే పదములు ఏ విధంగా ఉంటాయని తెలియజేశారు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.